Hi, welcomes to Vigneshwara lady collections. ఎలా ఉన్నారు అందరూ? ఏంటి ఎప్పుడు శారీ కలెక్షనేనా అనుకుంటున్నారా? అందుకే ఈరోజు స్పెషల్గా డ్రెస్ కలెక్షన్స్ కూడా తీసుకొచ్చేసానండి. చూసారా, నా చేతిలో ఉన్న డ్రెస్ మెరూన్ రెడ్ కలర్లో ఉంది అండ్ వైట్ ప్రింట్స్ తోటి ఫుల్ డిజైన్ వచ్చింది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఉన్నాయి. సైజ్ వచ్చేసరికి ఎక్సెల్ ఉంది. ఇందులో కొన్ని కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. అండ్ రీజనబుల్ ప్రైస్ అంటే రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. అండ్ శివరాత్రి ఆఫర్ కూడానండోయ్. సో ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. అండ్ మీకు ఏ కలర్ కాంబినేషన్స్, ఏ డిజైన్స్ బాగున్నాయి అని చెప్పడం మాత్రం అస్సలకే మర్చిపోవద్దు. మీకు ఏ డిజైన్ బాగుంది, ఇంకా ఏ డిజైన్స్ తీసుకొస్తే బాగుంటుంది అనే సజెషన్స్ కూడా మీరు మాకు కామెంట్లో కామెంట్ చేయొచ్చు. ఇంకా ఈ tops విషయానికి వస్తే కాటన్ మీద ప్రింట్ వచ్చిందండి. కొన్ని చెక్స్ వచ్చాయి. చెక్స్ అయితే సెల్ఫ్లోనే వచ్చాయి. ఏవైతే వైట్ కలర్లో ఫ్లవర్స్ డిజైన్స్, చెక్స్ డిజైన్స్ కనిపిస్తున్నాయో అవి మాత్రమే ప్రింట్ వచ్చింది. మీకు ఏవైతే నచ్చిందో అది స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ప్రైస్ అయితే offer price, any three tops వచ్చేసరికి థౌజండ్ నైంటీ నైన్. ఇలాంటి ఆఫర్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.